శివలింగం మీద తేలిలాగా పోయి కూర్చొని, ఇప్పుడు శివలింగం మీద తేలంటే అర్థమైంది, తేలి శివలింగం మీద ఉన్నది. ఇప్పుడు ప్రజలు పోయి ఆ దాని మీద పాలు పోస్తారు, నెయ్యి పోస్తారు, అంతా పోస్తారు. లేకుంటే కడగాల శివలింగాన్ని ఎవరైనా మనం మొక్కనికి పోయి శివలింగాన్ని ముట్టుకుంటారు. ఇట్లా ముట్టుకుంటే చేయి పెడితే కట్టుకుని కరుస్తుంది, కరుస్తుంది కాబట్టి తేలు నేనుతో కొడతాం, చెప్పుతోనే కొడతాం. శివ శివ ఇప్పుడు ఆ తేలు మీద కొట్టలేకపోతే ఆ చెప్పు పోయి శివలింగాన్ని తరిగేటట్టుంది. ఎవడన్నా ఏమంటాడు, అరే శివలింగాన్ని చెప్పుతో కొడతామని తిడతారు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా తేలు శివ తేలై మారి కాంగ్రెస్ పార్టీకి ఇన్ని రోజులు చుక్కలు చూపించిండు, కాంగ్రెస్ పార్టీ మీద మన్ను పోసిండు. నువ్వు ఇప్పుడు శివలి ఇప్పుడు శివలింగం మీదకెళ్ళి నువ్వు పక్క చెప్పు, ఇప్పుడు బీసీల పేరు చెప్పి నువ్వు ఆటలు ఆడినావు కాబట్టి కొట్టలేదు, నీ అంతలో నువ్వు ఇలా కొట్టించుకునే కార్యక్రమం చేసినావు. నువ్వు చేసినటువంటి తప్పు ఏంటంటే ఈ ఆ కొండి కొండి తీసుకొని కుట్టినావు, కుడితే ఆటోమేటిక్ కొడతారు. ఇప్పుడు శివలింగం కడగ పూజారి పోయి శివలింగం కడగనికపోతే కుట్టిన తేలు కుట్టింది అనుకో, చెప్పు తీసుకొని కొట్టి పెడతాడు. అదే నీకు జరిగింది. ఇంతే తప్ప ఎవరు కూడా కులగణను నమోదు చేసుకోనికనే ముందుకు రాని ప్రజల గురించి ప్రజలు ఎందుకు వస్తున్నారు, ముందుకు వస్తున్నారంటే అది ఉత్తదే అని తెలుసుకున్నారు. దానికి నువ్వు అంతగానం ఎందుకు ఫీల్ అవుతున్నావు అనేది మాకు అర్థమవుతలేదు. నీ కులగణన మీద ఫీల్ ఉందా, నీ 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 యొక్క పదవుల మీద ఉందా అనేది ప్రజలకు అర్థమైపోయింది.
ఒకటి అడగదలుచుకున్నా, ఇక్కడ
ఏందా ఏంది నువ్వు అడిగేది?
యా మూడు లక్షల యాభై నాలుగు వేల ఇళ్లను మనం ఇంకా సర్వేలో పాల్గొనలేదని చెప్పినాం, పదహారు లక్షల మంది అని చెప్పినాం. ఈ పదహారు లక్షల మంది అన్న సంగతి మీకు ఎట్లా తెలుసు?
ఎట్లా తెలిసింది? నువ్వే అంటే
ఎట్లా కన్ఫ్యూజన్కి వచ్చింది దీని విషయంలో? ఇవాళ ముఖ్యమంత్రి గారు సరే.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు కేసీఆర్ సర్వే చేసిండు, కేసీఆర్ సర్వే చేసినా అది దొంగ లెక్కలైనా కేసీఆర్ సర్వే చేసిన రిపోర్ట్ ప్రభుత్వం దగ్గర ఉన్నదా? ప్రభుత్వం దగ్గర ఉంటుంది కదా. అది అధికారికంగా కాకపోయినా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి కుటుంబానికి అందాజ పోటీ చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇంతే అని చెప్పలే. కుటుంబానికి ఐదు మంది చేసినా కుటుంబానికి ఐదు మంది చేసినా పదహారు లక్షలు అని చెప్పిండు. మూడు లక్షల యాభై వేల కుటుంబాలు అయినా ఐదు ఐదు మంది చేసినా మూడు ఐదులు పదిహేను అవుతుంది, ఈ యాభై వేలు పెడితే పదహారు పదహారు లక్షల మంది అని చెప్పిండు. కుటుంబం అంటే ఏముంటుందా? తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, మినిమం ఐదు మంది వేస్తే ఎంతమంది అవుతుంది? మూడు ఐదులు పదిహేను లక్షలు. పదహారు లక్షల మంది ఎటు తిరిగి ఇలా తిరిగి తెల్లారింది. యావరేజ్ చెప్పిండు ఆయన, ఇంత ఆన్ అండ్ ఆన్ యావరేజ్ పదహారు లక్షలు కావచ్చు, పదిహేడు కావచ్చు, పదిహేను కావచ్చు, పద్నాలుగు కావచ్చు, ఇంతమంది లెక్కలకు రాలేదు. మూడు లక్షల కుటుంబాలు అయితే మాకున్న లెక్కల ప్రకారంగా మేము ముందు కుటుంబాలను గుర్తించి ఆ ఎన్ని కుటుంబాలు ఉన్నాయో కుటుంబానికి కొంతమంది ఇన్యూమరేటర్లను పెట్టి ఆ ఇన్యూమరేటర్ల లెక్క ప్రకారంగా ఇన్ని కుటుంబాలను మేము గుర్తించినాము. అన్ని కుటుంబాలలో మూడు లక్షల కుటుంబాలు మాకు లెక్కలు చెప్పలేదు. వాళ్ళు దవాఖానకు పోయిర్రా, పెళ్లికి పోయిర్రా, బాయికాడికి పోయిర్రా, శిల్క పోయిర్రా, ఇష్టం లేదా, వాళ్ళకి అవసరం లేదా, వాళ్ళు వద్దనుకున్నారా, లేకుంటే వాళ్ళకి రెండు రెండు ఇండ్లు ఉన్నాయా, లేకుంటే ఒకటి ఇద్దరు ఉండి చచ్చిపోయిరా, యాక్సిడెంట్ అయ్యి ఏమో అయి ఉంటుంది కదా, ఇవన్నీ జరిగి ఉంటాయి. నీకు పదహారు లక్షల లెక్కే నీకే తెలివి ఉన్నది. మళ్ళానా మూడు లక్షల యాభై వేలకు ఇండ్ల ఇండ్ల మంది లెక్కలు మాకు రాలేదని చెప్పిండు. యావరేజ్గా మూడు లక్షలే పెట్టు, మూడు లక్షలు ఇంటూ ఒక ఇంట్లో ఐదు మంది పెట్టు, యాభై మంది ఏమున్నారుగా, ఎన్నైతే మూడు ఐదు పదిహేను అవుతాయి. అంటే మూడు లక్షల ఇంటూ ఐదు పెడితే పదిహేను లక్షలు అవుతారు. ఆన్ అండ్ ఆన్ యావరేజ్ మూడు లక్షల యాభై వేలు అన్నాడు కాబట్టి పదహారు లక్షలు అన్నాడు. నీకెట్లా తెలిసింది? అబ్బా ఏం తెలివా నీది. ఇది ఇసొంటివిగో ఇసొంటి పనికి మాలినటువంటి వాదనలు చేసుకుంటూ తెలియనోడు ఏమనుకుంటాడు, బా తీన్మార్ మల్లన్న ఏం క్వశ్చన్ అడుగుతాడా, ఈడంతా మునగాడా అనుకుంటారు. అందులో ఫోటో ఇప్పి చూస్తే ఏముండదు.
పదే తన ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ దొరికిపోతా ఉంటే మళ్ళా పైపచ్చు సమగ్ర కుటుంబ సర్వేకు అర్హత లేదు, అది ఎక్కడ కూడా గవర్నమెంట్ టేబుల్ మీద పెట్టలేదు, దాన్ని క్యాలిక్యులేట్ చేయకూడదని నేను కూడా అడుగుతా ఉన్నదే. రెండు వేల పదకొండు సెన్సస్ అయితే మన యూపీఏ గవర్నమెంటే చేసింది కదా.
ఈయన మూడు రోజులు ప్రిపేర్ అయ్యి ఇది మాట్లాడుతున్నాడు.
రెండు వేల పదకొండు సెన్సస్ యూపీఏ గవర్నమెంట్ చేసినప్పుడు తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై మూడు లక్షలు. అర్జున్ పైకి మూడు కోట్ల యాభై లక్షల చిల్లరని మనం చెప్పినాం.
ఒకసారి పో.
ఆ రోజు ఎనభై మూడు లక్షల ఇల్లు ఉన్నాయని చెప్పినాం. ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి లెక్క కోటి పదిహేను లక్షల ఇల్లు ఉన్నాయని చెప్పింది. కోటి పదిహేను లక్షల ఇల్లుంటే ఈ ఎనభై మూడు కోటి పదిహేను లక్షలు దాదాపు ముప్పై రెండు లక్షలు పెరిగింది. ముప్పై రెండు లక్షల మంది ఇళ్ళ కొత్త ఇండ్లు వస్తే అలాగే ఒక్కడా వెళ్ళడం మరి ముప్పై నాలుగు లక్షల ముప్పై రెండు లక్షల ఇళ్లలోంచి ఒక్కొక్క మనిషిని లెక్క పెట్టినా కూడా తెలంగాణ జనాభా మూడు కోట్ల తొంభై లక్షలు రావాలి. కానీ ఎందుకు కాదు?
నేను ఏమంటున్నా అంటే నేను నీకు నీకు ఆల్రెడీ నేను సారీ సార్ లెక్కలు చెప్పినా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. తీన్మార్ మల్లన్న కానీ మీరు గుర్తుపెట్టుకోవాలంటే సాధారణ జనాభా పెరుగుదల తగ్గిపోయింది. ఇద్దరు తల్లిదండ్రులకు ఒకటే పిల్లగాడు పుడుతూ ఉన్నాడు. ఒక పిల్లగాని ఒక పిల్లగాడు యావరేజ్గా ఇద్దరు తల్లిదండ్రులు కలిస్తే పిల్లగాడు ఒకటి, అంటే జనాభా తగ్గిపోతా ఉంది, పెరగట్లేదు. దక్షిణ భారతదేశ అత్యంత పెద్ద సమస్య జనాభా పెరుగుదల. జనాభా పెరుగుదల సమస్యగా మారింది, అంటే తగ్గుదల అయిపోయింది. అంటే అర్థమైంది, నీకు తెలియని సంగతి ఏంటంటే జనాభా అడ్డగోలుగా తగ్గిపోతా ఉన్నది. నీకు అస అస ఆ సంగతి తెలియదు, తెలియక నువ్వు ఏదేదో మాట్లాడుతూ ఉన్నావు. తీన్మార్ మల్లన్న ఇంట్లో ఎంతమంది? మీ అన్న మీ తమ్ముడు ఇంకెవరు ఉన్నారు కదా, మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు మీరు ముగ్గురు ఉన్నారు అనుకో, తీన్మార్ మల్లన్న ఇంట్లో ఎంతమంది? ముగ్గురు. ముగ్గురు పెళ్లి చేసుకుంటే ఎంతమంది అయ్యారు మీరు? ఆరు మంది. మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది చెప్పు?
మళ్ళీ ఆరు మందికి మళ్ళీ ఆరు మంది అంటే పెద్ద డబల్ పెద్ద ఎత్తున ఏం పెరగట్లేదు అంటున్నా. ఇండ్లు కట్టుకుంటారు, ఇండ్లు కట్టుకున్నా ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు అనుకో, వాళ్ళిద్దరు పెళ్ళి అయినా ఇల్లు మారుతాయి. ఇల్లు పెరిగితే ముసలిళ్ళకి ఒకటి ఉంటుంది, ఇద్దరు అన్నదమ్ములకు చెరు ఒకటి ఉంటుంది. ఇల్లు పెరుగుతున్నాయి. ఇప్పుడు కార్లు, ఇప్పుడు ఇల్లు పెరిగినాయి, కార్లు కూడా పెరిగినాయి, కానీ జనాభా కూడా తగ్గుతూ ఉంది. అంటే అంత పెద్ద ఎత్తున తగ్గకపోయి తగ్గకపోయినా ఆయన పెరుగుదలలో చాలా పెద్ద ఎత్తున మందకిచ్చింది అని అర్థం. దాన్ని పట్టుకొని నీకు నిజంగా నీ తన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంటే నువ్వు మాట్లాడు. ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉన్నోడు కూడా పార్టీలో మాట్లాడే విధవ ఎవడున్నాడు? ఒక పార్టీలో ఉండి నీకు చిత్తశుద్ధి లేని ఒక తీన్మార్ మల్లన్న బీసీల కోసం కాదు, తన యొక్క బిజినెస్ కోసమే ఈ వ్యాఖ్యలు చేస్తున్నాడని అందరికీ అర్థమైపోయింది. కాబట్టి నువ్వు దొరికిపోయినావు పట్టపగలే. ఇలా మాలాంటి వాళ్ళు చెప్పినప్పుడు నువ్వు లెక్క నువ్వు వింటలేవు, లెక్కలోకి తీసుకోకపోవడం నీకు పెద్ద మైనస్ అయింది. నేను ఎప్పటి నుంచో హెచ్చరిస్తా ఉన్నా. నేను తీన్మార్ మల్లన్న నేను నేను వ్యక్తిగతంగా కక్షలు బట్టి నేను చాలా మంది తిడతారు మల్లన్నను, తీన్మార్ మల్లన్నను అడ్డగోలిగా మల్లిగా ఎల్లిగా తర్వాత లొల్లాయి గిల్లా ఏందేందో పేరు పెడతారు నీకు. నేను ఎక్కడ కూడా తప్పుడు పేర్లు పెట్టను. తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి తప్పుడు విధానాలను నేను ప్రశ్నించుకుంటూ వస్తా ఉన్నా. కానీ లెక్క చేయకుండా నువ్వే నీ అంతలో నువ్వు రెచ్చిపోయినావు. నువ్వు నేనేమంటున్నా అంటే ఊగి ఉయ్యాలు ఏడికి వస్తా తీన్మార్ మల్లన్న, ఎగిరి ఎగిరి నువ్వే అచ్చిపోయి ఎక్కడ కాకుండా అయినాక మళ్ళీ వస్తావు అంతే. అంతా అయిపోయింది ఆల్మోస్ట్. నీ తట్ట బుట్ట చదువుకునే బీసీల వల్ల అయిపోయింది, బీసీ నినాదం వల్ల అయిపోయింది, అసలు నీ పనే అయిపోయింది. అది నీకు అర్థమైతలేదు. నీ పక్కన ఉన్న తికలను పట్టుకొని నువ్వు నమ్మినావు అనుకో, వాళ్ళకి ఏం తెలుసు?
దీని కథ ఏంది, దీని వ్యవహారం ఏంటంటే కేవలం ఈడబ్ల్యూఎస్ ను రక్షించుకోవడానికి వేసినటువంటి ఎత్తు మాత్రమే.
నీకే నేనేమంటానంటే ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ తెచ్చిన నరేంద్ర మోడీని అడుగువాయా?
రాజయ్య
ఈడబ్ల్యూఎస్ తెచ్చినటువంటి నరేంద్ర మోడీని అడుగు. నేనేమంటానంటే దేశం మొత్తం తెచ్చిన ఈడబ్ల్యూఎస్ ఇలా నరేంద్ర మోడీని అడగకుండా దాని తర్వాత ఈడబ్ల్యూఎస్లో ఉన్న విధానాన్ని పార్టీలో ఈడబ్ల్యూఎస్ పేరు చెప్పి నువ్వు నీ పార్టీని నువ్వు కింద పడేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నావే. నువ్వు పెట్టు అంటున్నా. ఈడబ్ల్యూఎస్ను కొట్టేయాలంటే ఈడబ్ల్యూఎస్ను కొట్టివేంటే నువ్వు లెక్కలు తీసుకో, నువ్వు పార్టీ పెడతావా నువ్వేం పెడతావా పెట్టి నువ్వు మాట్లాడు. కానీ పార్టీలో ఉండి ఈడబ్ల్యూఎస్ చట్టాన్ని తెచ్చిన నరేంద్ర మోడీని క్షమించి ఇలా నువ్వు వీళ్ళ మీద వాడమేంది? వాళ్ళు వాళ్ళ అమలు వాళ్ళు వాళ్ళ చట్టం తెచ్చి నేను ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ కూడా ఎస్సీ వర్గీకరణ కూడా కూడా కొన్ని విషయాలలో మీరు తొందరపడరని మనం చెప్పినాం. కానీ ఈ విధంగా నీ లేక మాట్లాడలే.
ముఖ్యమంత్రి గారు మనలాంటి వాళ్ళు పక్కన ఉండొద్దని కోరుకుంటారు. ఎందుకు?
ఎందుకు?
తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉండి ఓపెన్ గా జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తా ఉంటే ఆయన క్షోభ పట్టదు. నేనే కదా ఈడబ్ల్యూఎస్ కోటా అన్యాయంగా ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్లకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారని నేనే నాలుగు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన మీకు.
ఇచ్చాడు, ఇచ్చినావు.
మీకు మీకు అది తెలియనట్టుగా మీరు యాక్టింగ్ చేసి మీరు ప్రవర్తించేటువంటి తీరు చాలా జుగుప్సాకరంగా ఉంటుంది.
సరే, ఈ ఒక ఈడబ్ల్యూఎస్ విషయంలో కూడా ఈడబ్ల్యూఎస్ విషయంలో తీన్మార్ మల్లన్న ఒకటే ఓకే అనుకో.
దేవుడా,
ఈడబ్ల్యూఎస్ మీద మాట్లాడకుండా పార్టీ మొత్తాన్ని ప్రతి విషయాన్ని ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ మరి రెడ్లు అనేది ఇచ్చినావా? ఈడబ్ల్యూఎస్ అంటే అడిగినావు ఓకే, పార్టీలు ఉన్నావు, ఈడబ్ల్యూఎస్ అడిగినావు, నువ్వు వినకపోతే రేవంత్ రెడ్డి గారు వినకపోతే నువ్వు రాహుల్ గాంధీ గారికి చెప్పేట్టు, రాహుల్ గాంధీ గారికి చెప్పకపోతే ఇంకెవరికైనా చెప్పేది ఉంటే చెప్పుకొని ఉంటుంది. నీకు పార్టీలు కావాలనుకుంటే ఈ ఉచ్చపోస కార్యక్రమం ఎందుకు వచ్చింది? రెడ్లను ఎందుకు తిడుతున్నావు? మీ ఓట్లను మాకు వద్దని ఎందుకు అంటున్నావు? ఇదేంది మరి? నేను ఏమంటున్నానంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం నువ్వు రిప్రజెంట్ తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చినావు, వినలేదంటున్నావు, మళ్ళీ ఒకసారి ఇచ్చినావు, కోర్టులు. దాని తర్వాత అది కాకపోతే ఇంకో మల్లికార్జున ఖర్గే గారికి చెప్పు, రాహుల్ గాంధీ గారికి చెప్పు. ఈ విషయాలు నువ్వు చెప్పకుండా ఈ విషయాలు చెప్పకుండా పార్టీని నేనేమంటానంటే తీన్మార్ మల్లన్న ప్రశ్నించడాన్ని నేను వ్యతిరేకించట్లేదు. I'm not opposing questions of Teenmar Mallanna. Teenmar Mallanna should question, Teenmar Mallanna should ask, Teenmar Mallanna should go forward. But only one thing is, being a Congress yet Congress M L C, how can you make laws and insult and question your party? Is it the way అని నేను అడుగుతా ఉన్నా. నీ ప్రశ్నించతా నేను ఏమన్నా అంటే ప్రశ్నించడాన్ని మేము కాదు, ఆ ప్రశ్నలో అర్థం పర్థం లేకుండా బదలాం చేయడం కరెక్ట్ కాదు అంటున్నా.
ఈడబ్ల్యూఎస్ కోటా ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నావు? ఇలా నూటికి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్, పది శాతం లేనటువంటి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తే ఈ అన్యాయాన్ని ప్రశ్నించడం బీసీగా బీసీల రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా నా హక్కు, అది నేను మాట్లాడు.
బాబా
ఇలా నీ వర్గాల రక్షణ కోసం నువ్వు సమగ్ర కుటుంబ సర్వే ఏది మొన్న చేసిన సర్వేని అడ్డం పెట్టుకున్నావు కదా, మరి నా వర్గాల
నేనేమంటున్నా అంటే కేసీఆర్ తెలంగాణ వాదాన్ని అడ్డం పెట్టుకొని ఉన్న కాడికి దోషిండు, బీసీ వాదాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు దోయడం అంతే, నీ టార్గెట్ అంతా అంతే తప్ప ఇందులో ప్రజలు లేరు. నా రక్తం పట్టుకొని పూజిన ఈయన ఏమంటే అందరు పేదోళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, తర్వాత మైనార్టీలు ఉన్నారు, అన్ని రకాల ప్రజలు ఉన్నారు, బీసీలు కూడా పేదలు ఉన్నారు. పేద వర్గాలను పేదరికాన్ని నిర్మూలించడం కోసం ప్రయత్నం చేస్తే మంచిగానే ఉంటుంది, అది ఓకే. కానీ ఈ పార్టీ వ్యక్తులుగా ఉండి వ్యక్తులను టార్గెట్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు అది.